ఇరవై రూపాయల కిలో అన్న బెండకాయ, అలసందకాయ.
బేబీ ఆలుగడ్డ.
వాళ్ళు ఈ ఆలుగడ్డ ఉన్నదా అని అర్థం. ఆగో ఇరవైలు ఉన్నాయి అన్ని. ఇద్దరు ఇయ్యరా పోడా.
పా.
బఠానీ ఎట్లా?
ఇవి
Hi friends, welcome to my channel. నేను మీ శ్రీదేవి. ఈరోజైతే panipuri రెసిపీ తయారు చేసుకుందామండి. ఇంట్లోనే ఈజీగా panipuri రెసిపీ తయారు చేసుకుందాము. panipuri అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా. బయటకు వెళ్ళి కొనుక్కొని తినే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకుందాం. దానికోసం అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ముందైతే దీనికోసం పొటాటో ఆలుగడ్డలు అయితే ఉడకబెట్టుకుందామండి. ఈ ఆలుగడ్డలు ఉడికేలోగా ఆ panipuri కోసం అయితే పూరీసు ఫ్రై చేసుకుందాము. పూరీలు ఫ్రై చేయడానికి అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, ఆలుగడ్డలు అయితే ఉడుకుతున్నాయి. చూడండి ఎలా తుక్కు తుక్కు ఉడుకుతున్నాయో. ఉడికేలోగానైతే ఇవి ఫ్రై చేసుకుందాము. ఓకే అండి, ఇవైతే ఫ్రై చేసుకుందాము ఈ పూరీలని. ఈ గప్చుప్కి సంబంధించిన పూరీలు అయితే ప్యాకెట్ తీసుకొచ్చుకున్నాను. ఈ ప్యాకెట్ ఫ్రై చేసుకుందాము.
మార్కెట్ కానీ తీసుకపోతే తడిపిత్తివి, ఛాయ్ పెడతా అంటివి కాదే, ఓ ఛాయ్ అని అలవాటు చేతివి.
ఆగు, ఇది కానీ
ఫ్రెండ్స్, ఇవరి రకనైతే మార్కెట్ కానీ పోయినాం, కొంచెం వాన తగ్గిందని. అమ్మో ఆడికి పోయినాం అంతే స్టార్ట్ అయిందంటే మళ్ళా ఫుల్.
ఇక చూడండి ఎంత బాగా ఉబ్బిపోయినాయో చూడండి. ఇలా మంచిగా అన్ని పూరీలను అయితే ఫ్రై చేసుకుందాం. ఆలుగడ్డలు ఉడికేలోగా ఒక్కొక్కటిగా ఈ పూరీలు వేసుకొని మంచిగా వేంపుకోవాలి. చూడండి, ఆయిల్ మంచిగా వేడైన తర్వాత పూరీలను వేసుకొని ఇలా తిప్పుతూ ఉండాలి. మంచిగా తిప్పుకుంటూ వేయించుకోవాలండి ఈ పూరీలను, అప్పుడే పర్ఫెక్ట్గా ఏగుతాయి.
వావ్, భలే వచ్చినాయి సూపర్ వచ్చినాయి బాల్స్ తెల్లగా.
మంచిగా వస్తాయి బాల్స్.
అరే మంచి ఈజీ ప్రాసెస్. ఆ panipuri కూడా అల్ల చేతి ఇల్ల చేతి పెట్టి దానికన్నా ఇట్లా వేసుకొని తిన్నది బెటర్.
ఓకేనా?
అగో తొందరనే గోల్డ్ కలర్ అయినాయి.
ఇవి ఎట్టేనే సాఫ్ట్గా ఉంటాయి కదా.
అదే
ఇవి చేసుడు హెవీ ప్రాసెస్. కాకపోతే టైం ఉన్నప్పుడు మంచి అవి కూడా చేసి పెట్టుకుంటే అవసరం ఉన్నప్పుడు ఇట్లా ఫ్రై చేసుకొని పెట్టుకొని తినేసేయచ్చు ఈజీగా. ఒక వీడియో కూడా చేస్తానండి, ఆ పూరీలు ఎలా తయారు చేయాలో కూడా వీడియో చేస్తాను తప్పకుండా. చూడండి, ఇలా మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఓకే, ఫ్రై అయిపోయినాయి. అంతా ఆయిల్ అడిచిపోయేదాకా చూసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
కానీ టైం అయితే బాగా పడుతుంది.
ఫుల్ టైం పడుతుంది. ఆడికి పోతే ట్వంటీ రూపీస్ ఇచ్చి లప్పకన తినేసి బొత్తలు వేసుకుంటే అయిపోతుంది.
ఇప్పుడు ఒక్కొక్కటి రెండు రెండు నాలుగైదు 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 ఏర్పడదు కానీ టైం అయితే.
గట్టిగానైనా మరి ఆరోగ్యం కావాలంటే మరి టైం తీసుకోవాలి. కష్టపడితేనే హెల్తీగా ఐటమ్స్ తయారు చేసుకొని తినచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యం కదా.
ఇగో వీటి గురించి వీటి గురించి మార్కెట్ అంటే దింపి బొత్తిగా అనుకు పట్టిత్తివి.
ఆరోగ్యం కోసం కష్టపడాలి. మరి పట్టిత్తివి అంటే ఫన్నీబాబు ఫుడ్ కాంపిటీషన్ ప్లాన్ చేసిండు వాళ్ళ ఫ్రెండ్స్తోని, ఇవి కావాలన్నాడు. కొనిద్దామంటే అంత మళ్ళీ పిల్లలు కదా ఎందుకు,
మన వీడియోలు, మన ఫుడ్ వీడియోలు, మన ఫుడ్ కాంపిటీషన్ వీడియోలు చూసి పిల్లలు కూడా అనుకున్నారు కావచ్చు అయితే, అందుకనే వాడు ప్లాన్ చేసి.
అదే దానికోసమనే ఇప్పుడు ఇవి ప్రిపేర్ చేస్తున్నా. మరీ పిల్లలకి కాంపిటీషన్ పెట్టి బయట తీసుకొచ్చి పెడితే అట్లా హెల్త్ పాడైపోతుంది. అందుకే ఇంట్లో ప్రిపేర్ చేసి పెడదామని. మనకు చేయొచ్చు.
ఎటు పోయిండు మరి పన్నెండు కనబడతలేడు.
బయటికి పోయిండు.
వాళ్ళకు చెప్పేది కావచ్చు ఇక, ఇవాళ ఉందిరా బాయ్ మనకు జోరు కాంపిటీషన్ అని.
ఓకే అండి, పూరీలు వేయించుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసుకుందాని. ఆలుగడ్డలు కూడా ఉడికినాయో లేదో చెక్ చేసుకుందాం. ఆలుగడ్డలు కూడా ఉడికిపోతున్నాయి. ఈ ఆలుగడ్డలు ఇంకా కొంచెం టైం పడుతుందండి ఉడకడానికి, బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఆ లోపు ఆ లోపు చూడండి ఆలు కర్రీ కోసము బఠానీలు కూడా ఉడకబెట్టుకుందామండి.
ఓకే అండి, ఈ ఆలు కూడా ఉడికింది. గ్యాస్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత పొట్టు తీసి పెట్టుకోవాలి ఆలుగడ్డల్ని. ఆలుగడ్డలు చల్లారేలోపు ఇప్పుడు ఇక కొంచెం ఒక పది నిమిషాల ముందు కొద్దిగా చింతపండు తీసుకొని నానబెట్టుకొని చారు చేసుకుంటాం కదా ఇంట్లో, అట్లనే చారు విసుకుందామండి. సేమ్ మన ఇంట్లో చారు అయితే ఎట్లా చేసుకుంటామో అట్లనే చింతపండు పులుసు అంతా విసుకొని పెట్టుకోవాలి. చూడండి, చింతపండు పులుసు అయితే విసుకు పెట్టుకున్నాం కదా, దాన్ని మంచిగా ఇట్లా వడగొట్టుకోవాలి. జాలితో మంచిగా నలక రంగు పోయేలాగా వడగొట్టుకొని ఇప్పుడు వడగొట్టుకున్నాం కదా, ఈ వడగొట్టుకున్న చింతపండు రసంలో కొద్దిగా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఓకే అండి, పర్ఫెక్ట్గా ఉంది. పులుపు కనుక ఎక్కువైంది అనిపించుకుంటే మరికొన్ని నీళ్లు పోసేసుకుంటే అయిపోతుంది. ఓకే అండి, చారు అయితే రెడీ అయిపోయింది, పర్ఫెక్ట్గా ఉంది. ఇటుపక్క బఠానీలు కూడా ఉడుకుతున్నాయి. ఈ బఠానీలు ఉడికేలోపు ఇందాక ఉడకబెట్టుకున్న ఆలుగడ్డలు ఉన్నాయి కదా, వాటిని అయితే పొట్టు తీసుకొని మంచిగా మెత్తగా స్మాష్ చేసుకుందాం. ఓకే అండి, ఆలు ఉడికిపోయింది, బఠానీ ఉడికిపోయింది, పూరీలు కూడా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. దీంట్లోనే కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసేసుకుందాము. ఓకే అండి, ఆయిల్ మంచిగా వేడైపోయింది, ఆవాలు జీలకర్ర వేగిపోయినాయి. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందాక ఆలుగడ్డలు ఉడకబెట్టుకున్నాం కదా, వాటిని అయితే మెత్తగా స్మాష్ చేసుకున్నాను, ఆ పేస్ట్ వేసేస్తున్నాను. దీన్ని మంచిగా ఆయిల్లో కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలండి, ఫ్రై కానివ్వాలి. వాళ్ళైతే గప్చుప్ దగ్గర ఇంత పెద్ద పేన ఉంటుంది కదా, దాని మీద వేస్తారు. కానీ మనకి ఇంట్లో అయితే అవి అవైలబుల్గా ఉండవు కాబట్టి గంజులో అయినా ముకుట్లో అయినా ఏది ఉంటే అది దాంట్లో వేసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే పచ్చి బఠానీ, ఉడకబెట్టుకున్న పచ్చి బఠానీ కూడా వేసేసుకోవాలి. ఇవి ఆల్రెడీ అన్నీ ఉడికిపోయినాయి కాబట్టి పెద్దగా ఉడకాల్సిన పని లేదు, కొంచెం హీట్ తగిలితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే కొంచెం పసుపు, రుచికి సరిపడా కారం. స్పైసీగా తింటే ఎక్కువ వేసుకోండి, లేదు అంటే కొంచెం తక్కువ వేసుకోండి. అదేవిధంగా ఉప్పు, కొద్దిగా మసాలా, ఇప్పుడు చివర్లో చాట్ మసాలా. ఇవన్నిటిని కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి.
వరకు ఏందో కిందికి ఎంగి చూస్తే ఎందుకే గ్యాస్ ఆఫ్ అయిందనా?
ఏ లేదు, సిమ్లో పెట్టుకున్నానా లేదా అని చూసిన.
మరి కాదు,
హై ఫ్లేమ్ ఉందనుకో మాడిపోతుంది, అందుకని
నీ వంటలో మరి గ్యాస్ కూడా ఎక్కువ వత్తలేదు, అందుకని గిట్ల మన డౌట్ వచ్చింది ఏందని.
ఏ లేదు లేదు, సిమ్లో ఉందా హైలో ఉందా అని చూసిన డౌట్ వచ్చి. హైలో పెట్టుకున్నాం అనుకోండి వట్టిగానే మాడిపోతుంది ఇది. అందుకే సిమ్లో పెట్టుకుంటే నిదానంగా మసాలా అంతా పట్టాలి కదా ఆలుకి, లేకపోతే పచ్చి పచ్చిగా వస్తుంది ఆలు అంతా. పూరీలో కూడా సూపర్ కాంబినేషన్ ఈ కర్రీ.
ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ అంతా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత కొత్తిమీర పుదీనా వేసేసుకుంటే రెడీ.
రెడీ గప్చుప్ కర్రీ రెడీ.
గప్చుప్ కర్రీ రెడీ అయిపోయింది. చారు అయిపోయింది, కర్రీ అయిపోయింది, పూరీలు అయిపోయినాయి. ఇంకా లప్ప లప్ప అది చేసుడే.
అందులోనే గప్చి పులుసుని చేసి కొన్ని గోలి పేలాలు, పెరుగు పెరుగు అనేది ఏమైంది?
బోల్ప్యాలలు, పెరుగు, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, లెమన్, సేవు అన్నీ వేసుకుంటే బేల్పూరి.
అవన్నీ వేస్తే ఏమైంది? బేల్పూర కట్లీసా?
బేల్పూరి
బేల్పూరి ఏంది? కట్లీస్.
కాదు, బేల్పూరి.
కట్లీస్ అంటారా?
బేల్పూరి అంటారు, నీకేం తెలుసు?
కట్లీస్ను మరేమంటారు?
కట్లీసును కట్లీసే అంటారు. దాంట్లో సాసులు వేస్తారు. కట్లీస్లో స్వీట్ సాసు, హాట్ సాసు అవన్నీ వేస్తారు.
బే బేల్పూరి అంటే పేలాలు వేసి తిప్పుతారు.
మరి పేలాలు
ఈ కర్రీ కట్లీస్ దీన్ని ఓన్లీ కర్రీ వీన్నే గిట్ల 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 దులిపి అన్నీ వేసి పెన్ అది కట్లీసు.
ఓన్లీ కర్రీ అంటున్నావా నువ్వు? అది కట్లీసే, అది కట్లీసు.
కర్రీ కాకుండా
ఈ ఒక్క కర్రీ ప్రిపేర్ చేసుకున్నామంటే బెల్పూరి చేసుకోవచ్చు, కట్లీస్ చేసుకోవచ్చు.
బేలుపూరిలో ఇది కొంచెం లైట్గా చేస్తాడు, కానీ కట్లీస్లో దీంట్లోనే అన్నీ ఇస్తారు.
ఇదే హై క్వాంటిటీ, అవి తక్కువ.
తక్కువ అది.
వాటిలలో ఇది తక్కువ, అవి ఎక్కువ, అంతే.
అది మరి
అవన్నీ చేసేసుకోవచ్చు ఒక్క కర్రీ ప్రిపేర్ చేసుకున్నామంటే
అవన్నీ చేస్తుంది. మరి నేను అనేది అది
అంతే. నువ్వు ఊకే తింటావు కాబట్టి నీకు తెలుసు కట్లీసు, బేల్పూరి, panipuri.
ఎన్నిసార్లు ఎన్నిసార్లు తిన్న విడిచిపెట్టి ఇప్పుడు తిన్నా
నాకేం తెలుసు ఏమో.
మనం తిన్నదే నేను తిన్నది అంతే.
ఓకేనా?
ఇప్పుడు పెళ్ళి కాకముందు కరీంనగర్లో రూములల్లో ఆడ ఈడ ఉన్నప్పుడు తింటే తినచ్చు, కానీ
నేనే గిట్ల కమ్మ వండి పెట్టబడుతుంది, ఇక నీకు బయట తినాల్సిన అవసరం ఏముంది చెప్పు.
ఇప్పుడు బయటికి ఎప్పుడన్నా పోతానా నేను? అదే కదా, ఇంత మ ఇంత మంచిగా ఉండగా బయటికి ఎందుకు పోతాం?
ఓకే, పంచిచ్చిన. ఓకే అండి, దీన్ని మూత పెట్టేసుకొని ఒక్క టూ మినిట్స్ అంతే. టూ మినిట్స్ వదిలేస్తే దగ్గర పడిపోతుంది. చూసారా, టుక్ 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 అని ఉడికిపోతుంది. అయిపోయింది, ఉడికిపోయింది. ఇంతే. చివర్లో కొద్దిగా కొత్తిమీర పుదీనా చల్లేసుకొని కలిపేసుకుంటే అయిపోయింది కర్రీ.
మా గప్చిప్ కర్రీకి కానీ మా గప్చిప్లకు కానీ
ఏం చేయమంటావు?
ఏం లేదు, ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్.
అంతేనా? ఇంకేమన్నా అడుగుతున్నారేమో అనుకున్నారు వాళ్ళు.
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అంతే, మర్చిపోకుండా.
అంతేనా?
కాకపోతే కొంతమంది మర్చిపోతారు లైక్ చేయడం,
మర్చిపోరు. మా గప్చుప్ కర్రీకి, బేల్పూరి పూరీలకి అండ్ చారు చింతపండు పులుసుకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కామెంట్ కూడా చేయండి.
కామెంట్ కూడా.
Okay friends, bye bye friends.